Praise the Lord. బాగున్నారా? ఈ దినము devunimata యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది. ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. తల్లి తన బిడ్డను ప్రేమతో, కరుణతో, జాగ్రత్తగా ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ, తోడునిస్తూ ఉంటుంది. ఆమె ప్రేమ ఎంతో శాంతి, భద్రత, ధైర్యాన్ని ఆ చిన్న బిడ్డకు కలిగిస్తూ ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క vagdhanam, దేవుడు తన ప్రజలను ఆదరిస్తాడని, రక్షిస్తానని ఈ వాక్యం ద్వారా, ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఆయన యొక్క ఆదరణ మన బాధలో, మన కష్టములో, మన ప్రతి పరిస్థితిలో మనల్ని ఎంతగానో ధైర్యపరిచేది దేవుని యొక్క ఆదరణ. అందుకే చెప్తూ ఉంది ఈ వాక్యం, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. అవును, మన తల్లి ప్రేమ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. ఏదన్నా బిడ్డకు చిన్న కష్టం వస్తే తల్లి చూడగలదా? లేదు కదా. బిడ్డకి ఎటువంటి కష్టం లేకుండా బిడ్డ ఎప్పుడు సంతోషంగా ఉండాలని తల్లి ఎంతగానో కోరుకుంటుందో అట్టి విధంగానే మన తండ్రి కూడా, అయ్యో నా బిడ్డ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా, మొదటిగా మనం ఆయన్ను ప్రేమించాలి. ఆయన సన్నిధిలో ఆయనకి మొదటి ప్రయారిటీని మనం ఇచ్చి ముందుకు కొనసాగినట్లయితే అప్పుడు మన కష్టం కలిగిన, నష్టం కలిగిన, అయ్యో నా బిడ్డ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా, ప్రేమిస్తుంది కదా, నేను నా బిడ్డ కంటిలో కన్నీరు చూడకూడదు, బిడ్డను ఎప్పుడు నేను సంతోషపరచాలని మన తండ్రి కూడా అలాగుననే ప్రేమించి నడిపించే గొప్ప తండ్రి. కనుక ఒకని తల్లి ఎలాగూ ఆదరిస్తుందో మన తండ్రి నిత్యము మనల్ని ఆదరించి ధైర్యపరిచే గొప్ప తండ్రి. కనుక ఎప్పుడైనా కష్టాలలో మనం ఉన్నప్పుడు ఒంటరితనంగా అనుకున్నవి కొన్నిసార్లు జరగకపోవచ్చు. మనం ఎన్నో ఆశపడుతుంటే, ఎన్నో కోరికలు మనకుంటా ఉంటాయి. కానీ ఒంటరితనములో ఒంటరిగా మనము అనిపించినప్పుడు దేవుడు మనల్ని తల్లిగా, తల్లి ఎలాగైతే ప్రేమను చూపిస్తుందో అటువంటి ప్రేమతో మనల్ని ఆదరించే గొప్ప ప్రేమగల తండ్రి, ధైర్యపరిచే తండ్రి. మనకు ఆదరణ కూడా యెరూషలేములోనే, అనగా దేవుని మందిరములోనే, దేవుని సన్నిధిలోనే మనకు ఆదరణ, ధైర్యము. కనుక తండ్రి నిన్ను విడువడు, నిన్ను ఎవరు విడిచినా విడిచిపెట్టినా విడిచిపెట్టకపోయినా తండ్రి నిన్ను విడువడు, ఆయన ఎన్నడూ ఎడబాయడు. కనుక God comforts me like a loving mother. In the Lord's love I find true comfort. అవును, ఆయన ఆయన సన్నిధిలోనే మనకు నిజమైన ఆదరణ, ధైర్యం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.